RBK channel చూస్తున్న ఆక్వా రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నా పేరు వి నాగబాబు, రాష్ట్ర ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్, రాష్ట్ర మత్స్య సాంకేతిక పరిజ్ఞాన సంస్థ, కాకినాడ అండి. ఈరోజు మనం చేపల చెరువుల్లో ఆక్సిజన్ కొరత జాగ్రత్తల గురించి తెలుసుకుందామండి. మన రాష్ట్రంలో సుమారు 1,50,000 ఎకరాల్లో మంచినీటి చేపల పెంపకం జరుగుతుంది. ప్రతి ఎకరానికి సగటున 2 టన్నుల చేపల ఉత్పత్తి రైతులు సాధిస్తున్నారు. భారతదేశంలోనే మన రాష్ట్రం చేపల ఉత్పత్తిలో ప్రథమ స్థానాన్ని సాధించింది. ముఖ్యంగా అధిక ఉత్పత్తిని సాధించడం కోసం చెరువుల్లో ఎక్కువ చేప పిల్లల్ని వదలడం, అధికంగా మేత, రసాయనిక ఎరువులు వాడకం, సమయానుకూలంగా సరైన యాజమాన్య పద్ధతుల్ని పాటించకపోవడం, వీటన్నిటి వల్ల నీటిలో విషవాయువులు ఉత్పత్తి అయ్యి DO సమస్య ఉత్పన్నమవడం వల్ల వ్యాధులు ప్రబలడం జరిగి చేపలు మరణించడం వంటి సమస్యలు ఏర్పడి రైతులు నష్టాలను చవిచూస్తున్నారు. చేపల చెరువుల్లో మనకి నీరు గుణాలు సరైన విధంగా ఉండేటట్లు చూసుకోవాలి. ముఖ్యంగా DO అనగా డిజాల్వ్డ్ ఆక్సిజన్, అంటే నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ అర్థం. చేపలు జలజీవులు కాబట్టి అవి మొప్పల ద్వారా శ్వాసక్రియను జరిపి ప్రాణవాయువును తీసుకుంటాయి. మనకి చెరువు నీటిలో ఆక్సిజన్ ఎలా వస్తుందంటే గాలిలో 21% ఆక్సిజన్ ఉంటుంది. కాబట్టి నేల మీద నివసించే జీవులకు ఆక్సిజన్ కొరత ఎప్పుడూ ఉండదు. కానీ నీటిలో ఆక్సిజన్ చాలా తక్కువగా కరిగి ఉంటుంది. ఇది గాలిలో నుండి నీటిలోకి వ్యాపనం చెందుతుంది. చెరువుల్లో ఉండే శైవలాలు అంటే ఫైటోప్లాంక్టన్ పగటిపూట సూర్యరశ్మి సహాయంతో కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని కిరణజన్య సంయోగక్రియ జరుపుతాయి. ఈ ప్రక్రియలో ఆక్సిజన్ విడుదలై చెరువు నీటిలో కరుగుతుంది. ఈ విధంగా ఆక్సిజన్ గాలి నుండి వ్యాపనం చెందడం ద్వారా ఫైటోప్లాంక్టన్ కిరణజన్య సంయోగక్రియ ద్వారా చెరువులోనికి ఆక్సిజన్ చేరుతుంది. చేపలు బాగా పెరగాలంటే DO 5 ppm కంటే ఎక్కువ ఉండాలి. DO 5 నుంచి 8 ppm మధ్య ఉంటే చేపలు మంచిగా మేతను తీసుకుని మంచిగా పెరుగుతాయి. కానీ DO 5 ppm కంటే తక్కువ ఉంటే చేపలు ఒత్తిడికి లోనై మేత తీసుకోవడం తగ్గిపోతుంది. చెరువులో ఎక్కువ కాలం DO తక్కువ శాతం ఉంటే చేపల పెరుగుదల కూడా తగ్గుతుంది. 2 ppm కంటే ఆక్సిజన్ తక్కువగా ఉన్నప్పుడు చేపలు మరణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. DO కొరత వచ్చిందని ఎలా నిర్ధారిస్తామంటే, DO వచ్చినప్పుడు చేపల చెరువు ఉపరితలానికి వచ్చి అసహనంగా ఈదుతూ తల పైకెత్తి నోటితో గాలి పీల్చుకోవడం చేస్తాయి. దీనినే రైతులు ఏమంటారంటే చేపలు ముట్టెలు ఎత్తుతున్నాయి అంటారు. చెరువు గట్ల వెంబడి నెమ్మదిగా తిరుగుతూ ఉంటాయి. అవి చేతికి కూడా మనకి దొరికిపోతుంటాయి. చేపల మేతను తినవు. మొప్పలు శంకులు పాలిపోయి చేప రంగు కూడా పాలిపోతుంది. చెరువులోకి నీరు తోడేటప్పుడు అధిక సంఖ్యలో నీరు పడే చోట గుమ్ముగూడుతాయి. చెరువులో చిన్న చేపలైన బెత్తలు, దొందెలు, పరిగెలు ముందు చనిపోతాయి. చేపలు నోరు తెరిచి చనిపోతుంటాయి. వీటిని గమనించి చెరువులో DO తగ్గిందని నిర్ధారించవచ్చు. DO కొరత అనేది ఒక ముఖ్యమైన సమస్య. కొన్ని వందల నుండి కొన్ని వేల వరకు కూడా చేపలు చెరువులో DO కొరత వల్ల మరణిస్తుంటాయి. తద్వారా రైతులు బాగా నష్టపోతారు. DO కొరత వచ్చినప్పుడు ముఖ్యంగా చెరువు నీటిలో కార్బన్ డైఆక్సైడ్ స్థాయి పెరుగుతుంది. అంతేకాక విషవాయువులైన అమోనియా, నైట్రేట్ స్థాయి కూడా గణనీయంగా పెరిగి చేపలకు హాని కలిగి చేస్తాయి. ముఖ్యంగా మనకి పగట కూడా సూర్యరశ్మి ఉన్నంత వరకు ఫైటోప్లాంక్టన్ కిరణజన్య సంయోగక్రియ జరిపి ఆక్సిజన్ విడుదల చేస్తాయి. కాబట్టి చెరువులో DO పగటిపూట బాగానే ఉంటుంది. కానీ రాత్రి వేళకు వచ్చేసరికి కిరణజన్య సంయోగక్రియ జరగదు. కానీ జీవులకు అన్నిటికీ కూడా, జీవులు చెరువు నీటిలో నివసించే జీవులన్నిటికీ కూడా ఆక్సిజన్ శ్వాసక్రియ వరకు అవసరం అవుతుంది. కాబట్టి రాత్రిపూట DO తగ్గుతుంది. శ్వాసక్రియ నిరంతరం జరిగే ప్రక్రియ కాబట్టి నిరంతరం ఆక్సిజన్ వినిమయం జరుగుతుంది. కాబట్టి సాయంత్రం సూర్యాస్త సమయం నుండి మొదలై రాత్రి అంతా క్రమంగా ఆక్సిజన్ తగ్గి తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల సమయానికి కనిష్ట స్థాయికి చేరుతుంది. ఈ సమయంలో ఆక్సిజన్ 2 ppm కంటే తక్కువగా ఉంటుంది. దీనివల్ల చేపలకు కావాల్సిన ఆక్సిజన్ సరఫరా జరగదు. కాబట్టి అవి చెరువు భాగంలో ముట్టులెత్తి నోరు తెరచి ఆక్సిజన్ పీల్చుకుంటాయి. ఇది చాలా క్లిష్టమైన సమయము. దీన్ని అధిగమిస్తే అంటే ఉదయం 6 గంటల నుండి ఎండ వచ్చేటప్పటికి ఆక్సిజన్ విడుదల అయ్యి చేపలకు సరిపడంత ఆక్సిజన్ సరఫరా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ చేపలు తిరిగి చెరువులోనికి వెళ్ళిపోతాయి. కాబట్టి DO కొరత అనేది ఎక్కువగా తెల్లవారుజామున వస్తుంది. అంతేకాక చెరువులో అధిక సంఖ్యలో చేపలను వేసినప్పుడు, కలుషిత నీటిని చెరువు నీటిలోకి తోడినప్పుడు, అధిక మొత్తంలో ఎరువులు వాడకం వల్ల మేత వృధా అయ్యి DO కొరత ఎక్కువగా వచ్చే ఆస్కారం ఉంది. ముఖ్యంగా తుఫానులు, అల్పపీడనాలు వచ్చినప్పుడు 2 నుండి 3 రోజులు పైగా మబ్బు పట్టి ఉండటం, అంతేకాక ఎడతెరిపి లేని వర్షాలు మరియు సూర్యరశ్మి లేనప్పుడు ఫైటోప్లాంక్టన్ కిరణ సంయోగ క్రియ జరపలేదు. దానివల్ల ఆక్సిజన్ ఉత్పత్తి నిలిచిపోతుంది. కరిగి ఉన్న కాస్త ఆక్సిజన్ చేపలకు సరిపోదు. ఒక్కొక్కసారి DO స్థాయి 1 ppm కంటే తక్కువగా పడిపోతుంది. సరిపడంత ఆక్సిజన్ లేకపోవడం వల్ల చేపలు అధిక సంఖ్యలో ఒకేసారి మరణిస్తాయి. చెరువు నీటిలో డిఓని ఎలా నిర్ధారిస్తామంటే అనేక పరికరాలు నేడు మార్కెట్లో ఉన్నాయి. ఆధునిక ఎలక్ట్రానిక్ DO మీటర్ల ద్వారా తక్షణమే మనం చెరువు నీటిలో DO విలువ తెలుసుకునవచ్చు. ఇక రసాయనాలు ఉపయోగించి కూడా డిఓని కొలుస్తారు. చేపల చెరువుల్లో రైతులంతా DO కొరతకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ప్రతి వారం నీటి నాణ్యత పరీక్షలు చేసుకోవాలి. ముఖ్యంగా అల్పపీడనం సమయంలోను మరియు ఆకస్మికంగా మబ్బులు అధిక ఎండ ఉన్నప్పుడు వెంటనే నీటి పరీక్ష తప్పనిసరిగా చేసుకోవాలి. మంచి నీరు అందుబాటులో ఉంటే నీటి మార్పిడి చేసుకోవాలి. మేత ఆపివేయాలి. DO కొరత ఎక్కువగా ఉన్నప్పుడు మేత ఆపివేయాలి. ఏరియేటర్లు ఉంటే మంచిది, కానీ పెద్ద చెరువుల్లో ఏరియేటర్లు సాధ్యం కాదు కాబట్టి మోటార్ బోట్లు తిప్పుడు ద్వారా కూడా మనం కొంత డిఓని, ఆక్సిజన్ని చెరువు నీటికి అందించవచ్చు. అలాగే ప్లాంక్టన్ బూమ్స్ పెరగకుండా అదుపులో ఉంచుకోవాలి. చెసి డిస్క్ పరికరం ద్వారా నీటి పారదర్శకత 30 నుంచి 35 సెంటీమీటర్లు ఉండేటట్లు చూసుకోవాలి. ప్లాంక్టన్ బూమ్స్ అధికంగా ఉన్నప్పుడు దాన్ని అదుపు చేయడం కోసం కాపర్ సల్ఫేట్ మైలుతత్వం అంటామండి, అది కొద్ది మోతాదులో వాడి ఈ బ్లూమ్స్ అరికట్టుకోవచ్చు. తక్షణ ఉపశమనం కోసం పొటాషియం పర్మాంగనేట్ ఎకరానికి పావు కేజీ లేదా హైడ్రోజన్ పెరాక్సైడ్ ఎకరానికి 1 లీటరు లేదా కాల్షియం పెరాక్సైడ్ ఎకరానికి 500 గ్రాముల నుండి 1 కేజీ కానీ వాడడం ద్వారా కొంతవరకు ఫలితం పొందవచ్చు. కానీ ఇది తాత్కాలికమే. చేపలను అధిక సంఖ్యలో చెరువులోకి వదలకూడదు. ఎకరానికి 2000 నుంచి 2500 కన్నా ఎక్కువ చేపల్ని విడుదల చేయకూడదు. ఒకవేళ అధిక సంఖ్యలో విడుదల చేసి చెరువులో చేపలు పెంచుతున్నప్పుడు వాటి పెరుగుదల అయిన తర్వాత పాక్షికంగా వాటి సాంద్రతను తగ్గించుకోవడం మంచిది. పంట తర్వాత చెరువును బాగా ఎండబెట్టాలి. సున్నం వాడడం ద్వారా నేల నాణ్యతను పెంచాలి. సేంద్రియ పదార్థాలు ఎక్కువగా పేరుకొని పోయినప్పుడు వాటి విచ్ఛిన్నం చేయడానికి ఆక్సిజన్ కావాలి. కాబట్టి అట్టి పరిస్థితుల్లో ఇంకా ఆక్సిజన్ కొరత ఏర్పడుతుంది. బయోరెమిడియేటర్స్ లేదా ప్రోబయోటిక్ వాడటం ద్వారా విషవాయువులైన అమోనియా, నైట్రేట్, హైడ్రోజన్ సల్ఫైడ్ వంటి వాయువులను అరికట్టవచ్చు. కాబట్టి ఆక్వా రైతు సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇది నీటి యొక్క pH, carbon dioxide, ammonia, nitrate వంటి ఇతర నీటి గుణాలని ప్రభావితం చేస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా చెరువుల్లో ఆక్సిజన్ కొరత ఏర్పడకుండా మంచి యాజమాన్య పద్ధతులతో పెంపకం చేపట్టినప్పుడు చేపల చెరువుల్లో మంచి దిగుబడి పొందగలుగుతారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి మరియు ఆక్వా రైతు సోదరులందరికీ కూడా నా ధన్యవాదములండి.